మహాకృపను బట్టి ఈరోజు అంటే భారతదేశమే కాకోకుండా ప్రపంచ యావత్తు కూడా ఎవరైతే మరి ముఖ్యంగా క్రికెట్ గురించి ప్రియులు ఉంటారు కదా, వారు కూడా. ఎందుకు అనంటే మనిషికి ఎప్పుడూ కూడా మనము పుట్టాము, పెరిగాము, ఎదుగుతున్నామంటే ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒకటి అవ్వాలి. చదువుతున్నప్పుడు స్కూల్లో అడుగుతారు కదా టీచర్స్, ఏమవుతావు నువ్వు అని. నేను డాక్టర్ అవుతా, లాయర్ అవుతా, లేదంటే టీచర్ అవుతా, పోలీస్ అవుతా, ఐఏఎస్, ఐపీఎస్ అంటారు. కొందరు కొందరు ఇష్టాలుగా చెప్తారు. ఇలాగే క్రికెటర్స్ అయ్యేవాళ్ళు ఇలాగ వాళ్ళకి ఇష్టమైనవన్నీ చెప్తూ ఉంటారు. చెప్పడమే కాదండి, దాన్ని ఎప్పుడైతే వాళ్ళు ఒక బలంగా నిశ్చయించుకుంటారో హృదయంలో, మన హృదయం ఏదైతే నిండుకుంటుందో దాన్ని గనక మనం గనక దేవుడి ఎదుట పెడితే దా దాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆమేన్. ఎందుకో తెలుసా అండి, దేవుడు ఎప్పుడు వేషధారిని ఇష్టపడడు. అదేవిధంగా ఎందుకు ఈ మాటలు మాట్లాడాల్సి వస్తుందనంటే, ఆ స్త్రీ ఎవరండి? జెమీమా. అంటే ఎంతో గొప్పగా ఆమె తను ఏదైతే అనుకుందో అది సాధించింది. హల్లెలూయా. ఎలా సాధించింది? తను ఒక గురి పెట్టుకుంది, ఒక లక్ష్యం పెట్టుకుంది, దాని వైపే తను గమ్యం సాగించింది. అంటే తను పోరాడలేదా? తను ఎన్నో విషయాలుగా కూడా కష్టపడలేదా? ఊరికే వచ్చేసిందా? ఆ, తను ఎంత కష్టపడితే వచ్చిందండి. ఆ కష్టాన్ని ఎవరు చూడుకోకోకుండా తన్ను పొగిడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో అందులో కొంతమంది నీచులు ఉన్నారు చూసారా, వాళ్ళు ఆ స్త్రీని అవమానకరంగా మాట్లాడుతున్నారండి. అది చాలా తప్పండి. ఎందుకు అనంటే ఆ మాట నీ హృదయంలో ఏదైతే నిండుకొని ఉంటుందో అదే నువ్వు మాట్లాడుతున్నావు. నీ హృదయం ఏ చెత్తతో ఉందో ఆ చెత్తనే మాట్లాడుతున్నావు. తను తన హృదయంలో ఆ చెత్తనేమి ఉంచుకోలా. తను గురి పెట్టుకుంది, లక్ష్యం పెట్టుకుంది. ఆ గురి నీలో ఉందా? ఆ లక్ష్యం నీలో ఉందా? ఆ లక్ష్యం గురి నువ్వు నీలో ఉంటే నువ్వు ఏదో సాధించు. సాధించిన వాళ్ళ మీద పడి ఏడవటం కాదు. ఎందుకనంటే తను ఎంతో కష్టపడింది. ఏమండి, తనకి ఊరికే వచ్చింది ఆ కష్టం? తను ఎన్నో విషయాలుగా పోరాడి పోరాడి దాన్ని గెలుచుకుందండి. ఆ గెలుపు తనకి తన కుటుంబానికే కాదు, భారతదేశం మొత్తానికి తీసుకొచ్చింది. ఆ భారతదేశానికి ఒక పేరు తేటమే కాదు, అందరికీ కూడా గొప్పగా ఒక స్త్రీని కాస్త మహిళలందరికీ ఆదర్శంగా గొప్ప ధైర్యాన్ని, నమ్మకాన్ని నింపిందండి క్రికెటర్లకి. ఎందుకనంటే ఎవరు ఆడవాళ్ళు మేము చేయలేమనుకుంటున్నారో వాళ్ళకు కూడా గొప్ప నమ్మకం అనేది కలిగించింది ఆ స్త్రీ. నువ్వు ఈ చేతకాని వాళ్ళలాగా చేతకాని వాళ్ళలాగా ఇంట్లో కూర్చొని నీకు లక్ష్యము గురి లేకోకుండా ఇష్టం వచ్చినట్టు ఆ గెలిచిన వాళ్ళ మీద ఇలా మాట్లాడడం చాలా తప్పు. ఎందుకంటే ప్రపంచంలోనే భారత తొలి సీసీ మహిళా క్రికెటర్గా ప్రపంచ కప్పు టైటిల్ గెలిచింది. ప్రపంచ కప్పు టైటిల్ నార్మల్గా కూడా కాదు, నువ్వు ఇంట్లోనో బయట క్రికెట్ ఆడుకొని కాదు, ప్రపంచాన్నే తను కప్పు గెలుచుకొని వచ్చింది. క్రికెటర్స్ అందరు కూడా సంతోషపడి గొప్ప గొప్ప వాళ్ళు కూడా సచిన్ టెండూల్కర్ గానే కానీ కపిల్ దేవ్ గారే కానీ ఇంకెంతో మంది కూడా ఎంతో సంతోషభరితంగా ఎంత గొప్ప విజయాన్ని అందరూ సంతోషంగా ఉంటే మీకేమైంది? ఎందుకు ఏడుస్తున్నారు? ఎందుకు ఆ స్త్రీని అలా అంటున్నారు? ఎందుకు అవమానపరుస్తున్నారు? మీ ఇంట్లో కూడా అలా గెలిస్తే సంతోషపడరా? ఇలాగే తిట్టుకుంటారా? అంటే నీ చేతకాంతనం నీ హృదయంలో ఏదైతే నిండుకుందో అదే మాట్లాడుతున్నావు. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయంలో ఉంటుంది. ఎందుకో తెలుసా? నీ హృదయం ఏదైతే నిండుకుంటుందో అదే. ఆ అమ్మాయి హృదయంలో తను ఒకటి పెట్టుకుంది, అదే గెలవాలి, అదే సాధించాలి అని ఒక రీచ్ అయ్యి తను గెలవటమే కాదా మనందరినీ గెలిపించింది. ఎందుకో తెలుసా? మనం భారతదేశంలో ఉంటున్నామండి. భారతదేశం అనేది మనందరికి ఎంతో గొప్పగా దేవుడిచ్చిన స్వేచ్ఛ. ఆ స్వేచ్ఛని ఏ దేవుణ్ణైనా ఆరాధించుకోవచ్చు. తను ఒక దేవుణ్ణి విశ్వసించింది. ఆ విశ్వసించిన దేవుణ్ణి తను ముందు పెట్టుకుంది. ఆ ముందు పెట్టుకొని ఆ దేవుణ్ణి అడుగు పెట్టింది. ఎప్పుడైతే తను ముందు పెట్టుకుందో తన దేవుణ్ణి, ఆ దేవుడే తను నడిపించుకుంటూ వెళ్ళి తన నమ్మకాన్ని మరింతగా ఎలా చేశాడో తెలుసా? తన్ను గనపరిచిన వాణ్ణి దేవుడు తన బిడ్డల్ని గనపరుస్తాడంట. మరి నువ్వేం గనపరచాలనుకుంటున్నావు? నీ తల్లిదండ్రులను గనపరచాలనుకుంటున్నావా? నీ కుటుంబంలో వాడిని గనపరచాలనుకుంటున్నావా? అంటే ముందుగా తన దేవుణ్ణి గనపరిస్తే నా దేవుడు నన్ను గనపరుస్తాడని ఒక నమ్మకంతో తను తన దేవుణ్ణి thank you Jesus అనుకుంది. తప్పేంటి అంటే ఏంటి తప్పు? నీ ఇంట్లో మీ అమ్మ నాన్నగారు నీకు చేసో లేకపోతే నువ్వు నీ పిల్లలకి చేసినప్పుడు thank you mummy daddy అని చెప్పరా? తప్పేంటి? తను కూడా అలా ముందు పెట్టుకుంది, తను గమ్యానికి చేరుకుంది. నీకు కూడా చేతనైతే నీ గమ్యాన్ని నువ్వు చేరటానికి ప్రయత్నించు, లేదంటే సహకరించు, ప్రోత్సహించు. అంతేగాని ఇలా చెత్త మాటలు మాట్లాడుతూ అందరినీ కూడా ఇలాగ ట్రోల్ చేయటం మాను. ఎందుకనంటే ఆ జెమీమా అనే అమ్మాయి ఎంత గొప్పగా స్త్రీని కాస్త మహిళలందరికీ ప్రోత్సాహకరంగా ఎలాగైతే తీసుకెళ్ళిందో దేవుడు కూడా తన్ని తన దేవుడి దగ్గర తను తన్ను తగ్గించుకుంది కాబట్టి దేవుడు తన్ని హెచ్చించాడంట. ఎందుకో తెలుసండి? మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం పన్నెండో వచనంలో ఎందుకు తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. అందుకే దేవుడు ఒకటి సమయంలో రెండో అధ్యాయం ముప్పై వచనంలో స్పష్టంగా చెప్పాడు, నన్ను గనపరిచిన వారిని నేను మిమ్మల్ని గనపరుస్తాను అన్నాడు. అందుకే తను దేవుణ్ణి గనపరుచుకుందండి. తప్పేంటి? మీకు కూడా చేతనైతే మీ ఇంట్లో మీరు చక్కగా మీరు బాగుపడి మీ ఇంట్లో అనగా చక్కగా చూసుకోండి. ఇదే దేవుని ప్రేమతో కోరుతున్నాను. ప్రపంచ యావత్తు టైటిల్ గెలిచిన ఆ స్త్రీని అలా ట్రోల్ చేయటం మానేసి మీకు ఇప్పుడు కన్నా మారి మీకు గనక బుద్ధి జ్ఞానం ఉంటే కొంచెం సారీ చెప్పుకోండి. ముందుగా దేవుడికి చెప్పుకోండి, క్షమిస్తాడు. ఎందుకో తెలుసా? దేవుడు క్షమించమన్నాడు కాబట్టే ప్రతి ఒక్కరు తన బిడ్డల్ని ఎంత హింసిస్తున్నా, అవమానపరుస్తున్నా, హేళన చేస్తున్నా మౌనంగా ఉన్నామంటే మాట్లాడలేక కాదు. ఎందుకో తెలుసా? బైబిల్ లేఖనంలోగానే మహాత్మా గాంధీ గారు చెప్పిన మాట, ఒక చెంప చూపితే రెండో చెంప చూపమని ప్రత్యేకపరిచి ఎక్కడి నుంచో తీసుకురాల మాటలు ఇందులో నుంచే తీసుకొచ్చారు. అందుకే మన ప్రతి ఒక్కరము కూడా ఏం చేయాలంటున్నారు? తగ్గించుకున్న వాళ్ళు హెచ్చించబడతారంట. మనం తగ్గించుకునే వారు లెక్కలో ఉంటే దేవుడు హెచ్చిస్తానంటున్నాడు. ప్రతి ఒక్కరము కూడా దీన్ని ఏదో ట్రోల్ చేసుకుంటూ మాట్లాడుకోకుండా ఆ స్త్రీ పరంగా ఆ ఒక్క స్త్రీ కాస్త మహిళలకి ఎంత గొప్పగా ధైర్యాన్ని ఇచ్చిందండి. ఎంతో మంది కోరికలు ఉంటాయండి, నేను ఇది చేయాలి అది చేయాలని. తను అలా అనుకుంది, సాధించింది. అదేవిధంగా మనం కూడా ఎటువంటి గోల్ కలిగి ఉన్నామో ఒక్కసారి ఆలోచించి ప్రతి ఒక్కరూ కూడా ముందుగా దేవుని క్షమాపణ అడగమని దేవుడు మనస్ఫూర్తి కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఆయన అందరినీ క్షమించేవాడు, అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారే దేవుడు. ఎందుకంటే ఈ మాటలు ఎంత స్వచ్ఛంగా మాట్లాడగలుగుతున్నానంటే నేను ఒకప్పుడు నిజ దేవుణ్ణి ఎరగని దాన్ని, కానీ ఆ దేవుణ్ణి ఎప్పుడైతే ఎరిగి ఉన్నామో మేమందరము కూడా ఆయన బిడ్డలమే. అంటే ఆయన బిడ్డలం, తండ్రి ఒక్కడే ఎలాగో మనకి మన పరమ తండ్రి కూడా ఆయనే. అందుకే ప్రతి ఒక్కరము కూడా ఆ స్త్రీని ట్రోల్ చేయటం మానేసి ఎవరైతే అంటున్నారో దయచేసి క్షమాపణ దేవుడి ఎదుట కోరుకోండి. ఆయన మనల్ని క్షమించేవాడు. ఎందుకంటే అందరి కోసం ప్రార్థన చేయమని దేవుడే స్వయంగా చెప్పాడండి. ఎందుకో తెలుసా అండి? ఐదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం ప్రకారం మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి అన్నాడు. అందుకే ఈ మాటల ద్వారా మీ ముందుకు రావటం జరిగింది. ఆ పాపను ఎంత హింసిస్తున్నారో తెలుసా? ఆ స్త్రీని ఎంత బాధపడుతున్నారో తెలుసా? మీ ఇంట్లో ఆడవారినో స్త్రీనో చెల్లినో అక్కనో మీ భార్యను అంటే మీరు ఊరుకుంటారా? ఆ పిల్ల భారతదేశం యావత్తు కూడా ప్రపంచ కప్పుని తీసుకువచ్చిందన్నది మీరు మర్చిపోయి మీరు ఏదైతే సాధించాలో అది విడిచిపెట్టేసి ఆ స్త్రీ మీద అలా మాట్లాడడం మానివేసి ఇప్పటికైనా ఆ బిడ్డకి ఎంతో చక్కగా దేవుడు తోడై ఉన్నాడు, మాకు దేవుడు తోడై అంటే మేము ఇటువంటి విషయాల్లో ఘన విజయం పొందుకుంటాను గొప్ప విశ్వాసం కనుక మీకు కలిగి ఉండి నమ్మినట్లయితే ఈ మాటలు వింటున్న వారు వినబోతున్న వారు అందరి కోసం నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మదేవ, ఎవరైతే నాయన తండ్రి ఆ యవనస్తురాలు ప్రపంచం యావత్తు కూడా నాయన తండ్రి ఈరోజు మాట్లాడుకోగలుగుతున్నారు, ఆ స్త్రీని కాస్త నాయన తండ్రి జమీమాని మనస్ఫూర్తిగా ఆ హృదయగాయాన్ని మాన్పు, మంచి ఆరోగ్యాన్ని దయచేయి ఆ బిడ్డకి. అట్టి రీతిలో ఆ కుటుంబాన్ని కూడా మరింతగా నాయన తండ్రి నువ్వే రెక్కల చాటును భద్రపరచుకో తండ్రి. మనిషి మాటల ద్వారా కత్తిపోటు వంటి మాటలతో హృదయాన్ని గాయపరుస్తారు తండ్రి. అటు రీతిలో ఏ ఒక్కరు ఉండకూడదని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను యేసయ్య. మనుషులు హృదయంలో ఏదైతే నిండుకుంటుందో అదే మాట్లాడతారు కదా యేసయ్య. ఎవరు ఎటువంటి హృదయాలు నిండుకొని ఉన్నాయో వాళ్ళ హృదయంలో చెడును తొలగించి మరింతగా నీ ప్రేమని, సంతోషమని, సమాధానాన్ని కూడా నింపబడును కాక మనస్ఫూర్తి కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మారు మనసు కలిగి జీవించి నువ్వే నిజమైన దేవుణ్ణి ఎరిగి మరింతగా తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతారన్న ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా నువ్వు నీ యందు క్షమాపణ కోరుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మనుషులు అయినా తండ్రి ఈ రోజు ఒకలా ఉంటారు, ఇంకో రోజు ఒకలా ఉంటారు. మనుషులు మనసులు హృదయాలు మారిపోతాయి. నువ్వు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడివి నాయన తండ్రి. ఆ బిడ్డకు కూడా మంచి ఆరోగ్యం దయచేసి జమీమా గారికి, ఆ కుటుంబానికి కూడా మంచిగా నీ కృపతో దయతో అన్ని విషయాల్లో కూడా ఇంకా గొప్ప విజ విజయాలు తన పట్ల, తన తోటి వారితో ఆడిన వారందరి పట్ల కూడా, ప్రపంచ యావత్తు ఎవరైతే ఇంకా అటువంటి ఆశ కలిగి ఉన్నవారో అటువంటి వారి ఆశ కూడా సంపూర్తిగా నువ్వే నెరవేర్చబడిన కాక నువ్వు మనస్ఫూర్తిగా కోరుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you అండి. Thank you Jesus.